అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ ఏదైనా హెల్త్ పర్ఫెక్ట్ ఉంటేనే ఇప్పుడు నా హెల్త్ ఉన్న డెబ్బై రెండు ఏళ్ళు ఇంత స్మార్ట్ ఎందుకు ఏం చేస్తారు పొద్దున గంట సేపు యోగా డైట్ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ సాయంత్రం మళ్ళా థర్టీ ఫైవ్ మినిట్స్ జిమ్ చేస్తాం నా హెల్త్ నా చేతిలో ఉంది పర్ఫెక్ట్ చూస్తా ఎట్లా పోతుంది నాది అందుకే పిల్లలది కూడా అట్లనే మీకు టైం ఎట్లా దొరుకుతుంది ఇవన్నీ నాకేం ఏముంది చెప్పు ఏం పని ఉంది మన హెల్త్ కోసం మనకు టైం దొరుకుతుంది ఉత్తగా మనం బిజీ బిజీ ఉన్నట్టుగా యాక్టింగ్ చేస్తాం కానీ మనకు పని ఉండదు ఎంతసేపు ఆలోచన చేస్తాం ఏమిటి ఆలోచన చేస్తాం అసలు మనం పని మీద దృష్టి పెడితే ఎంతసేపు పెడతాం గంటలు గంటలు పెడతామా ఇట్లా కళ్ళు తెరిచి చూస్తామా గంట ఆలోచన చేస్తాం ప్లాన్ చేస్తాము మీటింగ్ పెట్టుకుంటాం అయిపోతాం దినమంత ఏం చేస్తాం పొద్దున లేచి ఏం చేస్తావు తొమ్మిది గంటల లోపల ఏం చేస్తావు నువ్వు ఒక గంట ఎక్సర్సైజ్ చేయి యోగా చేయి ఏదైనా నేను ఇష్టం జిమ్ పో చెయ్యి తర్వాత ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయి అయిపోవాలి ఏముందని ఫ్రెష్ ఉంటావు నువ్వు తర్వాత నైన్ టు మళ్ళీ వన్ దాకా ఏం చేస్తావు మళ్ళా వన్ టూ నుంచి ఫోర్ సిక్స్ దాకా ఏం చేస్తావు నేను పది గంటలకే బుడ్డపిల్లాడు అనుకున్నట్టు పండుపడ్డ బస్ పర్ఫెక్ట్గా నిద్ర వస్తుంది నాకు పొద్దున పిల్లలు ఇస్తాను నిమ్మడంగా ఐదున్నరకు లేస్తా లేచి ఇవన్నీ తర్వాత ఏం తింటారు ఏం రకరకాలు ప్రోటీన్ డైట్ అన్నారు నిమ్మకాయ నీళ్ళు వేడి నిమ్మకాయ నీళ్ళు ఓ బాదం పలుకులు ఆరు అది అయినాక మళ్ళా ఫ్రెష్ అయినాక మళ్ళా రాగి జావనన్నా రోజు తింటా అట్లా ఫ్రూట్స్ అన్న ఇంట్రెస్ట్ ఉంటే తింటా జొన్న రొట్టె మధ్యాహ్నం ఇంతవరకు బాయిల్డ్ రైసు నాన్ వెజ్ నాన్ వెజ్ తింటా రోజా రోజా తిన మందు ఆల్కహాల్ అది అది కంటిన్యూ ఉంటుంది అది మా ఏజ్ అయిపోయింది రోజా చెప్పకూడదు నువ్వు వినకూడదు నేను ఇప్పుడు వచ్చినప్పుడు మీరు ఏదో తాగుతున్నారు ఏంది అది ఏదో లిక్విడ్ చైనా జపాన్ లాగా తాగుతారు కదా డికాషన్ ఎప్పుడు అట్లా మంచినీళ్ళ బదులు అదే డైలీ అది తాగుతుంటారు సరే ఇప్పుడు మళ్ళీ మనం ఇన్స్టిట్యూషన్స్ దగ్గరికి చదువు దగ్గరికి వద్దాము మనం ఇంటర్వ్యూ మధ్యలో ఒకసారి మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడినప్పుడు సరికొత్తగా ఒక ఫ్యాకల్టీ వచ్చిండ్రు ఆయన తర్వాత క్లాసులు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మీకు కావాల్సినటువంటి ఇవన్నీ ఎప్పుడు చూపిస్తారు ఎప్పుడు ఇవన్నీ చేయొచ్చు ఫర్దర్గా మాట్లాడత మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే ఇండియా లెవెల్లా ప్రపంచం లెవెల్లో వాళ్ళు వస్తూ ఉంటారు ఇది మల్లారెడ్డి దగ్గర ఇంప్లిమెంట్ చేస్తారు ఏఐ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ ల్యాబ్లు పెడుతున్నారు అని పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఇక్కడ కూడా ఇప్పుడు నాలుగైదు వాళ్ళు ఆఫీసులు పెట్టుకున్నారు వాళ్ళు అంతా ఇప్పుడు ఎన్డిటి డేటా అని టెక్ మహేంద్ర అని ఇవన్నీ కూడా ఐదు ఆరు కంపెనీలు ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు ఎందుకంటే మనం చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా మంచి స్టూడెంట్స్ కావాలి కదా అవును ఇప్పుడు మీరు ఎంత నేర్చుకున్నారో అంతకంటే ఎక్కువ స్టూడెంట్స్కి నేర్పాలి ఎందుకంటే భవిష్యత్ అంతా వాళ్ళదే మన మీద ఎదురు చూస్తున్నారు ప్రపంచ దేశాలన్నీ ఇవన్నీ అనుకున్నప్పుడు కోర్సులు అనేవి కూడా చాలా ప్రత్యేకంగా ఉండాలి భవిష్యత్తుకు అవసరపడేట్టుగా ఉండాలి ఇప్పుడు మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్లో మల్లారెడ్డి యూనివర్సిటీలో వాళ్ళకి చేర్పించిన నేర్పించే కోర్సులు ఎట్లు ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర అంతా కంప్యూటర్ బేస్డ్ కోర్సులే అమ్మ ఇంతకుముందు ఉండే మెకానికల్ సివిలు ట్రిబుల్ అన్నీ ఉండే ఉన్నాయి ఇప్పటికి కూడా తక్కువ తక్కువ ఉన్నాయి ఇప్పుడు అన్ని కోర్సులు అంతా ఇప్పుడు లేటెస్ట్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్ సైన్స్ ఐటీ డాటా సైన్స్ ఇవే అన్ని టెక్నాలజీకి సంబంధించిన కోర్సులు ఎందుకంటే జాబ్లు అలానే ఉన్నాయి ప్రపంచం అంతా మల్టీనేషనల్ కంపెనీలు అన్నీ అవే అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ అంతా యాపిల్ వాళ్ళే తీసుకుంటారు వాళ్ళకి ఆ సాఫ్ట్వేర్ వాళ్ళే కావాలి వాళ్ళకు వాళ్ళకు మన దగ్గర స్పెషాలిటీ అంటే అంటే మల్లారెడ్డిలా ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ఉంది దానికి ఏఐ జోడిస్తాం ఇప్పుడు డాటా సైన్స్ ఉంది డాటా సైన్స్ విత్ ఏఐ అట్లా ప్రతిదానికి ఐటీ ఐఓటీ విత్ ఏఐ ఏఐ అంటే ఏంది మనం కూరలు అనుకుంటాం చూడు అందులో మసాలా కలుపుతాము కదా మసాలా లేకపోతే టేస్ట్ ఉండదు చూడు అట్లా రుచి ఉండదు ఈ మసాలా మాదిరిగా ప్రతి కోర్సుకు ఏఐ యాడ్ చేస్తేనే ఉన్న రెగ్యులర్ కోర్సులు కాకుండా వాళ్ళకి అనుబంధంగా మసాలా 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 స్పెషల్ మల్లారెడ్డి మల్లారెడ్డి చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ ఇవన్నీ కోర్సులో భాగంగా పెట్టిన తర్వాత మీరు అనుకున్నట్టుగా వాళ్ళకి స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి టెక్నాలజీ వస్తుంది నాలెడ్జ్ కూడా డెవలప్ అవుతుంది ముందుకు వెళ్ళొచ్చు అనుకున్నప్పుడు ఫీజులు అనేవి ఉంటాయి కదా ఫీజ్ మామూలు ఫీజు కదా అమ్మా మ్యాక్సిమమ్ టూ ల్యాక్స్ పర్ ఇయర్ మళ్ళీ నువ్వు నైంటీ పర్సెంట్ అబవ్ ఉంటే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ ఉంటుంది నీకు యాభై వేలు డిస్కౌంట్ నీకు మల్లారెడ్డి డబ్బుల కోసం చదువులు చెప్పాడమ్మా నా దగ్గర పెద్ద పెద్ద పిల్లలు చదువురు బంజారాయల్ జూబ్లీస్కి వెళ్ళి పెద్ద పెద్దలు రారు నా దగ్గరికి ఐఎస్బీలో అట్లా నా దగ్గర అంత కామన్ పీపుల్ ఒక అటెండర్ బిడ్డ ఆయా బిడ్డ డ్రైవర్ బిడ్డ మిడిల్ క్లాస్ జాబ్ చేసేటోళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు ఇట్లా సుంటు వాళ్ళు నాకు ఊర్లలోకి వెళ్ళి ప్రతి ఊర్లో నా స్టూడెంట్సే ఎక్కడ చూస్తే నా స్టూడెంట్స్ స్కాలర్షిప్ మీద ఇప్పుడు కొన్ని జైంటు కాలేజీలు ఉన్నాయి అక్కడ స్కాలర్షిప్ మీద జాయిన్ అవుతారు ఫ్రీగా జాయిన్ అవుతారు మంచి జాబ్లు ఇచ్చి పంపిస్తా నువ్వు నా దగ్గర ఏ కాలేజీలో అయినా జాయిన్గా జాబ్ గ్యారంటీ అది మల్లారెడ్డి అందుకే కదా ఇంత క్రేజీ ఇప్పుడు ఏముందమ్మ ఏముందమ్మా నేను చెప్పు ఇంత క్రేజ్ ఇన్ని అడ్మిషన్స్ ఎట్లొస్తున్నాయి ఇంత పేరు వచ్చింది ఇంత బ్రాండింగ్ ఎట్లయింది ఏదైనా ఊరికే రాదమ్మా దాని వెనుక ఎంతో మందిని తయారు చేసేప్పటికీ ఈరోజు ఆ పేరు వచ్చింది ఆ బ్రాండింగ్ ఇమేజ్ వచ్చింది అది వచ్చింది కాబట్టి ఇంత నేను కూడా రోజు ఆలోచన చేస్తా మన పిల్లలకు డిఫరెంట్ వే ఉండాలి ఇప్పటిదాకా నీకు కాలేజీ పోతుండు ల్యాప్టాప్ లేకుండా పోతాడు చాలామంది పిల్లలు బుక్సు పెన్ అన్నీ తీసుకొని పోతాడు ఏం చెప్తారు క్లాస్లో మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇంకా ఇంగ్లీష్ ఇంగ్లీష్ వాడు చదివాడు ఇంటర్మీడియట్లో సీబీఎస్సీ నీ కొడుకు సిబిఎస్ఈ ఉంటే ఇంగ్లీష్ పర్ఫెక్ట్ చదువుతాడు ఇంకా మళ్ళీ ఇకొచ్చి ఇంగ్లీష్ నేర్చుకునేది ఎందుకు ఇంజనీరింగ్ కాలేదు ఇక్కడ ఫిజిక్స్ కెమిస్ట్రీ ల్యాబ్లలో అక్కడ చేయరా మ్యాథ్స్ అంటే ఇంజనీరింగ్ అవసరం మ్యాథ్స్ చెప్తారు దాని తగ్గట్టుగా ఏకి తగ్గట్టుగా మ్యాథ్స్ చెప్పాలి ఇప్పుడు నీకు ఇవన్నీ చెప్పేది అవసరం లేదన్లా నీకు డైరెక్ట్ వెళ్ళిపో నువ్వు టెక్నాలజీ మీద స్కిల్ మీద దాంట్లోకి పోతే ఇప్పుడు అమెరికా నేను పోయినా నేను అడిగిన స్టూడెంట్స్ను ఇంజనీరింగ్ చదువుతున్నా అన్నాడు నాకు జాబ్ వచ్చింది అన్నాడు ఏ ఇయర్ అన్నా సెకండ్ ఇయర్ అన్నాడు హరి సెకండ్ ఇయర్ ఎట్లా వస్తుంది నువ్వు బీటెక్ పాస్ కాదన్నావు ఇక్కడ అంకల్ ఇక్కడ అమెరికాలో నీకు డిగ్రీతోటి జాబ్ రాదని చెప్పిండు నా స్కిల్ తోటి జాబ్ వస్తుందని చెప్పిండు నువ్వు సెకండ్ ఇయరా థర్డ్ ఇయరా నాకు నా టెక్నాలజీ నా తన స్కిల్ ఉంది అనుకుంటే జాబ్ వచ్చేస్తుంది నువ్వు డిగ్రీ పాస్గా ఎంఎస్ పాస్గా నీకు జాబ్ రాదని చెప్పేస్తాను అవును ఓపెన్గా అమెరికాలో నాకు అట్లా ప్రపంచం అంతా అట్లనే నడుస్తుందమ్మా ఇప్పుడు ప్రపంచం అంతా మారుతుంది మారిందమ్మా ఇంకా మనం మారాలే మల్లారెడ్డి అయితేనే మారుస్తాడు మారుస్తున్నాడు అదే పని ఉన్నాడు మల్లారెడ్డి మల్లారెడ్డి మసాలా ఏఐ తీసుకొచ్చిండు దాంతోటే నడిపిస్తున్నాడు బస్ ఆ తర్వాత ఉద్యోగాలు అనేవి కూడా చూసుకుంటారు ఇక్కడ క్యాంపస్ ప్లేస్ అమ్మా నువ్వు ఏఐ తోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి నేను మెడికల్లా ఎంబీబీఎస్ విత్ ఆర్టిఫిషియల్ అని చెప్పిన కదా ఇంతకుముందు అట్లా చెప్తే నీకు గ్యారంటీ ఉద్యోగం ఎందుకు రాదమ్మా నువ్వు ఫుల్ ప్రపంచంలో ఎక్కడున్నారమ్మా స్కిల్ టెక్నాలజీ ఉన్నోళ్ళు పర్ఫెక్ట్ ఉన్నోళ్ళు లేరమ్మా షార్టేజ్ ఉన్నారు లక్షల ఉద్యోగాలు ఉన్నారు కాకపోతే వాళ్ళ తన సత్తా లేదు దాని తగ్గట్టుగా తయారైతే లేరట్లా అది అది చేస్తున్నాం చేస్తున్నా రెడ్డి యూనివర్సిటీలలో అందుకే ఇంత క్రేజీ ఇంత డిమాండ్ ఇంత పేరు ఇంత బ్రాండ్ హయ్యెస్ట్ ప్యాకేజ్ అని చెప్పుకుంటే వచ్చే గర్వం ఒకటి ఉంటుంది కదా మాస్టర్ ఇంతమంది కోటి పది లక్షలు వచ్చింది మొన్న డెబ్బై ఐదు లక్షలు వచ్చింది యాభై లక్షలు వచ్చింది ప్రతి జా పిల్లోనికి జాబ్ గ్యారంటీ అమ్మా చేస్తా అంటే నువ్వు లోడ్ చేసి మా పిల్లల్ని కంప్యూటర్ సైన్స్ విత్ ఏ లోడ్ చేసి ఇడ్చిపెట్టు ఫోర్ ఏ నాలుగు ఏళ్ళ ఎట్లా జాబ్ రాదు చూడు ప్రపంచంలో తోలి ఇడిచిపెట్టు ఏదంటే అది ప్రాజెక్ట్ చేస్తాడు నువ్వు ఏ క్వశ్చన్ అడుగు ఏ కారణాలు అడుగు చెప్పేస్తాడు ఏం కావాలి ఇంకా ఫుల్ లోడ్ చేసి ఇచ్చి పెడతాం మేము స్టూడెంట్ దేనికి వెతుక్కోవాల్సిన పని ఏం లేదు నువ్వు అడిగేదే లేటు ఇప్పుడు నీకు ఏదన్నా ఇన్ని క్వశ్చన్లు అడిగినావు నువ్వు గడ్డసంది నేను దేనికన్నా వెనక పోయినా అట్ట మల్లారెడ్డి మాదిరిగా ఫుల్ లోడ్ చేసి పెట్టేస్తాం కంప్లీట్గా ఒక ఎక్విప్డ్ అంటాం సమాధానం ఉంటుంది లోడ్ అయి ఉంటుంది నువ్వు ఎత్తుక్కునేది నీకు ఏం చదవకపోతే దాంట్లో పోకపోతే ఆ సబ్జెక్టులకు పోతే ఆ కారణాలు పోకపోతే నువ్వు ఎత్తుకోవాల్సి వస్తుంది అవును తడపడవలసి వస్తుంది నీకు తడబడేది అవసరమే లేదు పోటీ ప్రపంచంలో ముందుకు పోవాలి మనమే ముందు ఉండాలి ఎంట కావాల్సింది అదే క్వాలిటీగా అనువాల్సి ఉండాలి మనం ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసిండ్రు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిండ్రు రిజల్ట్స్ వచ్చినాయి ఫర్దర్గా ఇంకో కోర్సులో పోవాలి లేకుంటే ఇంకో యూనివర్సిటీ పోవాలి ఏది బాగుంది మంచి యూనివర్సిటీ ఏమవుతుంది అనేది ఆడ వాళ్ళని వీళ్ళని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టిండ్రు ఎడ్యుకేషన్ నేను పంతొమ్మిది తారీఖు సంది మల్లారెడ్డిలో మూడు యూనివర్సిటీలు ఉన్నాయి వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు మీరు మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ మల్లారెడ్డి ఎంఆర్ యూనివర్సిటీ మల్లారెడ్డి యూనివర్సిటీ ఈ మూడు యూనివర్సిటీలలో ఏదైతే గవర్నమెంట్ ఏదైతే కౌన్సిలింగ్ పెడుతుందో అదే మాదిరిగా నైన్టీన్త్ నుంచి నేను కూడా సాటర్డే దాకా నా మల్లారెడ్డి ఓన్ కౌన్సిలింగ్ పెడుతున్నా ఎంసెట్ పిల్లలని పిలుస్తున్నా వన్ టు టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ టు ట్వంటీ థౌజండ్ వాళ్ళ స్కాలర్షిప్ మీద ఇస్తున్నా తక్కువ రేటు మీద ఫీజుతో సహా పేపర్లు హ్యాడేస్తారు రేపు రెండు మూడు దినాలు వస్తుంది వచ్చినాక వాళ్ళే కబడితే మొత్తం సీట్లు అయిపోతాయి మీరే మళ్ళీ సపరేట్గా ఎంటర్ సెపరేట్ గవర్నమెంట్ మల్లారెడ్డి యూనివర్సిటీస్ స్టూడెంట్కి హెల్ప్ చేయాలమ్మా నీకు నచ్చిన యూనివర్సిటీలో నువ్వు సీట్ తీసుకోవచ్చు నువ్వు నచ్చిన కోర్సు తీసుకోవచ్చు మెరిట్లు వస్తే అవును అది ఫస్ట్ కమ్ ఫస్ట్ సో ఇప్పుడు వాళ్ళందరికీ అడ్మిషన్ ప్రాసెస్ అనేది మీరే ఇంటర్వ్యూలు పెడతారు కౌన్సిలింగ్లు చేస్తారు మీరే అడ్మిషన్ ఇచ్చేస్తారు సీట్ పక్కా చేసుకుంటారు అంతే కదా అది మళ్ళా జూన్ జూలైలో అదే కౌన్సిలింగ్ అవుతుంది మేము సీటు పక్కా అంతే అంతే కదా అదే మల్లారెడ్డి ఇచ్చే వాగ్దానం ఫ్యూచర్ ఫ్యూచర్ అమ్మా మల్లారెడ్డి భవిష్యత్తు ఇక్కడ అంతే ఎవరైనా కళలు కనేది అందుకోసమే కదా ఇప్పుడు నాకు నా పిల్లల కోసం నేను కష్టపడాలి కళలు కనాలి అనేది ఉంటది ప్రతి ఒక్కరికి ఉండేది అదే కళలన్నీ నిజం చేసేది మల్లారెడ్డి యూనివర్సిటీ మీరు కళలు కనండి పెద్ద పెద్ద కళలు కనండి అవన్నీ కూడా క్లియర్ చేసేది మల్లారెడ్డి యూనివర్సిటీ అంతే మిమ్మల్ని బ్రాండ్ అంబాసిడర్లు వీళ్ళు వాళ్ళు అవసరం లేదు జస్ట్ రెడ్డి ఈజ్ ఎన్ చెప్పుకోవడానికి అక్కడ స్టూడెంట్స్ ఉన్నారు చూపిస్తూ ఉన్నారు నడుస్తూనే ఉంది కదా ప్రూవ్ కదా ఇంత పెద్ద క్యాంపస్ ఎక్కడ చూసినాం వందల ఎకరాలమ్మా వందల ఎన్నో స్క్వేర్ ఫీట్ల బిల్డింగ్ ఇక్కడ బిల్డింగ్లే బిల్డింగ్లు బిల్డింగ్లే ల్యాబ్లే ల్యాబ్ పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ లేదమ్మా సో ఇక్కడ కోర్సులు కూడా ఇక్కడ లేవు ప్రపంచంలో ఉన్న కోర్సులన్నీ ఇక్కడ ఉన్నాయి మల్లారెడ్డి యూనివర్సిటీ జస్ట్ వాళ్ళు చేయాల్సింది ఒక కన్న కళల్ని నెరవేర్చుకోవాలి దానికి మల్లారెడ్డి రావాలి బాసటగా ఉంటుంది భద్రమైనటువంటి భవిష్యత్తుని ఇస్తుంది థ్యాంక్ యూ సో మచ్ మల్లారెడ్డి గారు మీ ఇట్లనే ఉండండి ఈ భవిష్యత్తులో పిల్లలు కూడా మీ మల్లారెడ్డి స్టూడెంట్స్ అని వాళ్ళు ఇట్లా గర్వంగా చెప్పుకుంటారో మీరు అంతకు మించి గర్వంగా మీరు కూడా చెప్పుకుంటారు థ్యాంక్ యూ సో మచ్ అండి మీరు కంటిన్యూ చేయండి మీరు ఇట్లనే ఉండండి గట్టిగా ఉండండి వాళ్ళ కోసం పనిచేయండి థ్యాంక్ యూ అండి